ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో నేడు ప్రధానమంత్రి పర్యటన. పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలకు హాజరు. కోయంబత్తూరులో జరిగే దక్షిణ భారత సేంద్రియ వ్యవసాయ సదస్సులో పాల్గొననున్న నరేంద్ర మోదీ. రాష్ట్రంలో కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమం ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రాభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తామన్న కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్. మెట్రో రైల్ రెండవ దశ, మూసీ ప్రక్షాళనకు కేంద్రం తోడ్పాటు ఉంటుందని వెల్లడి. జల్ సంచయ్ జన్ భాగీదారీ అవార్డులను ప్రదానం చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ప్రతిష్టాత్మకమైన మూడు అవార్డులను సొంతం చేసుకున్న తెలంగాణ రాష్ట్రం. రెండు వేల పదిహేను గ్రూప్ టూ నోటిఫికేషన్పై హైకోర్టు కీలక తీర్పు. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన సెలక్షన్ లిస్టు రద్దు చేసిన ఉన్నత న్యాయస్థానం ఎనిమిది వారాల్లో తుది లిస్టు ప్రకటించాలని టీజీపీఎస్సీకి ఆదేశం. ఆంధ్రప్రదేశ్ మారేడుమల్లి అటవీ ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా సహా ఆరుగురు మృతి. రాష్ట్ర వ్యాప్త సోదాల్లో యాభై మంది మావోయిస్టులు అరెస్ట్.